Sir, door close చేసాక. Sir, sir, sir.
Specifically teams పంపి వాళ్ళ స్కూల్స్, కాలేజ్లో పోస్ట్ బేస్ చేయించాం.
Okay, very good. Job Mela Telangana ప్రభుత్వం యొక్క పరిశ్రమల శాఖ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీకి సంబంధించిన డీట్ అనే ఒక భాగం. డీట్ అంటే Digital Employment Exchange of Telangana. Basically digital employment create చేసే ఒక సంస్థ. IT కంపెనీస్లో, సాఫ్ట్వేర్ కంపెనీస్లో ప్రభుత్వం నుంచి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసే సంస్థ. ఇది రాష్ట్ర ప్రభుత్వంలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో భాగం. వీరితో సహా సింగరేణి కాలరీస్ లిమిటెడ్ మీకు తెలుసు, భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వం భారత ప్రభుత్వం కలిసి ఉన్న జాయింట్ వెంచర్ కంపెనీ. ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో, సరే, నా చొరవతో ఉమ్మడి నల్గొండ జిల్లా యువతి యువకులకు మంచి స్థాయిలో ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రభుత్వం, ఇది మెయిన్ పాయింట్ మీరు గమనించాలి, మీడియా కూడా గమనించాలి. మా ప్రభుత్వం అధికారంలో రాగానే ప్రభుత్వంలో కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ, ప్రైవేట్ సంస్థల్లో కానీ ఎక్కువ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. మీలో చాలా మంది చూసుంటారు, ఈ గత 3-4 రోజుల నుంచి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు మరి గ్రూప్ 1 సక్సెస్ఫుల్గా మొత్తం సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసి మరి అపాయింట్మెంట్ లెటర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. గ్రూప్ 2 లెటర్స్ ఇవ్వడం జరిగింది. సర్వేయర్లకి లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము అధికారంలో వచ్చిన 20 నెలల్లో ప్రభుత్వంలో 70 నుంచి 75 వేల ఉద్యోగాలు కొత్తగా నియమించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆహ్వానించి, పెట్టుబడులు ఆకర్షించే విధంగా పాలసీస్ అవలంబించి, ఆ కొత్తగా వచ్చే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానీ, IT companies కానీ, ఫార్మా కంపెనీస్ కానీ, వీటిలో మన పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే ప్రక్రియలో మరి మా ప్రభుత్వం పూర్తి చిత్తశుద్ధితో, దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న విషయం నేను మీకు మనవి చేస్తున్నాను. నేను ముందు చెప్పినట్టుగా ఒక వ్యక్తిగత విషయం కూడా మీకు చెప్పాలి. నేను వరుసగా ఈ తెలంగాణలో బహుశా ఇది రికార్డు, 7 సార్లు వరుసగా ఎన్నికైనా. నేను ఈ 7 సార్ల ఎన్నికైన ఈ సందర్భంలో నాకు అత్యంత బాధ కలిగించేది ఏంటంటే, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో రైతులు, రైతు కూలీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళు కష్టపడి వాళ్ళ పిల్లల్ని భూములు అమ్ముకునో కూలీ చేసో పిల్లల్ని చదివిపిస్తే చాలా మంది పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు. పిల్లలు బాధపడతారు, తల్లిదండ్రులు మనోవేదంతో జీవితాలు గడుపుతుంటారు. ఇది నాకు నిరంతరం ఈ విషయం మా దృష్టికి వస్తుంటది. సార్, మా కొడుకుని అక్కడ ఇంజనీరింగ్ చదివించిన, ఇంజనీరింగ్ అయిపోయింది, మరి సంవత్సరం అయింది, 2 సంవత్సరం అయింది, ఎక్కడ ఉద్యోగాలు దొరుకుతలేవని. మరి అదే విధంగా చాలా మంది ఇంజనీరింగ్ కానీ, ఫార్మసీ కానీ, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు దొరకడం లేదు. విషయం ఏంటంటే, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళకి సరే కొంత అవేర్నెస్ తక్కువ ఉండొచ్చు, కొంత ఇంగ్లీష్ మీడియంలో అర్బన్ ఏరియాస్ పోలిస్తే కొంత వీక్నెస్ ఉండొచ్చు. ప్లస్ ఈ ఉద్యోగాల కోసం ఎట్లా పర్సూ చేయాలి, ఎట్లా ఎంబడిబడి తెచ్చుకోవాలనేది కొంత చైతన్యం తక్కువ ఉండొచ్చు. ఇది కొంత రూరల్ యూత్లో, రూరల్ ఎడ్యుకేటెడ్ యూత్కి మనం రాజధానిలోనో హైదరాబాద్ నగరంలో చదివి అక్కడే మరి ఉద్యోగాలు ప్రయత్నం చేసుకున్న వాళ్ళకంటే డిసడ్వాంటేజ్, ఒక సెట్ బ్యాక్. అయితే నేను చాలా కాలం చేయమనుకున్నంటే, మనం మన ప్రాంతానికే ఈ ప్రెస్టీజియస్ కంపెనీస్ పిలిపిద్దాం, ఇక్కడనే రిక్రూట్మెంట్ ప్రాసెస్కి ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఒక ఆలోచనతో ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ యువతీ యువకుల కోసం నేను హుజూర్ నగర్లో 25వ తారీఖున మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసిన. 12,450 మంది నిరుద్యోగ యువత రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి చాలా కంపెనీలు కూడా మేము పెద్ద ఎత్తున మాకు సూటబుల్ క్యాండిడేట్స్ ఉంటే మేము పెద్ద ఎత్తున వేకెన్సీస్ భర్తీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు మేము చాలా ఎఫర్ట్ పెట్టి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి 250 కంపెనీలని హుజూర్నగర్కి ఆహ్వానించాం. 250 కంపెనీలని. అయితే రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతలు ఉన్న ఫ్యాక్టరీలు, కంపెనీలు ఎక్కువ శాతం ఒప్పుకొని రావడం జరుగుతుంది. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీ మీ కాలేజీల్లో ఉద్యోగం రాకుండా ఇబ్బంది పడుతున్న మీ పూర్వ విద్యార్థులు కానీ, ఇప్పుడు మీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కానీ, వాళ్ళందరినీ కూడా మీరు మా విజ్ఞప్తి మేరకు మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేస్తే అందులో కొంతమంది కన్నా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. మరి మీకు మాకు సరే కొందరి నిరుద్యోగ యువత జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉంది. వారి చిరునవ్వే మనకి అదే ఒక సాటిస్ఫాక్షన్, సంతృప్తిగా మిగిలిపోతుందని చెప్పి నేను భావిస్తున్నా. నేను సరే ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను తెలియని వాళ్ళు లేకపోవచ్చు. నేను ముందు చెప్పినట్టుగా చాలా రేర్ అనుకుంటా. కంబైన్డ్ స్టేట్లో కూడా నేను క్యాబినెట్ మంత్రి ఉన్నా, సపరేట్ స్టేట్లో కూడా క్యాబినెట్ మంత్రి ఉన్నా. మరి కోదాడ నుంచి 3 సార్లు, హుజూర్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యే ఎలక్ట్ అయినా, నల్గొండ నుంచి ఎంపీగా ఎలక్ట్ అయినా, మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నా. మరి ఈ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో, ప్రజా జీవితంలో మీలో చాలా మంది ఎప్పుడో అప్పుడు నన్ను కలిసి ఉంటారు. మరి తప్పనిసరిగా ఈ రోజుతోనే కాదు, ముందు ముందు కూడా మరి మీరు నాకు తెలుసు అనేక ఇబ్బందుల్లో ఈ ఎంతో త్యాగంతో, ఎంతో కష్టంతో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మీరు నడిపిస్తున్నారు. ఈ రోజు ఈ సందర్భంగా మనం కలుస్తున్నాం, కానీ ఈ తర్వాత కూడా మీరు ఎప్పుడైనా సరే కలవదలుచుకుంటే మీరు ఇండివిజువల్ కానీ మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అసోసియేషన్ ద్వారా కానీ నా తలుపులు తెరిచి ఉంటాయి. You're always welcome. నేను ప్రత్యేకంగా ఈ జాబ్ మేళాకి ఒకటి నా రిక్వెస్ట్, ఇట్లా ప్రొసీడ్ కావడానికి మీరు ఎక్కువ టైం లేదు మనకి. ఇలా అయిపోతే 22 అయిపోతుంది, 23, 24, 25, 25వ తారీఖు 8 గంటలకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలవుతుంది. సరే, 8 నుంచి సాయంత్రం 4.